హాయ్ హలో ఫ్రెండ్స్, మీ పిల్లలకు తొందరగా లంచ్ బాక్స్ పెట్టాలంటే ఇలా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, కరివేపాకు, బంగాళదుంప అన్నీ కోసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని, బాగా ఉడికేటట్టు. ఇంకా ఉంటే వెజిటేబుల్స్ ఏమన్నా వాళ్ళు తీసుకోవచ్చు. ఇలా బాగా మగ్గిన తర్వాత మూడు కోడిగుడ్లని దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోనే పసుపు, కారం మీకు తగినంత వేసుకోండి. స్పైసీగా తింటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ వేసుకోండి. దాంట్లోనే గరం మసాలా, బిర్యానీ మసాలా అన్న గరం మసాలా అన్న మనకు నచ్చిన మసాలా వేసుకోవచ్చు, చికెన్ మసాలా కానీ. నేను బిర్యానీ మసాలా వేసాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. బాగా కలుపుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత బాగా కొంచెం ఉడికిన తర్వాత దాంట్లో ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ని వేసేయండి. ఇదే వెజిటేబుల్ది ఫ్రైడ్ రైస్ కింద ఫ్రైడ్ రైస్ ఇది మా పిల్లలకి లంచ్ బాక్స్ కింద కూడా పెట్టాను. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు మా వాళ్ళు. దీన్ని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఆల్రెడీ ఒకటి చేసి వీడియో పెట్టాను చూడండి ఫ్రెండ్స్. Thank you friends.